హలో హాయ్ అందరికీ నమస్కారం. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ ఆలూ కచోరి అండి. ఆలూ కచోరి బంగాళదుంపతో కచోరి అయితే చేసుకుంటున్నాము. మరి ఈ వీడియోలో మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే చూపిస్తున్నాను ఆలూ కచోరి. మరి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా నేను గోధుమ పిండి అయితే తీసుకున్నాను. గోధుమ పిండిలో ఇప్పుడు తగినంతగా సాల్ట్ అయితే వేసుకోవాలి కొంచెం. అలాగే వామ్ అండి, వాముని కొంచెం మనం చేతితో రబ్ చేసి ఇలా నలుపుకొని వేసుకోవాలి. ఒక అర స్పూన్ అయితే వాము ఉంటుంది. అలాగే 2 కప్పులు పిండికి అయితే ఒక పావు కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 కప్పుల పిండికి పావు కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కంపల్సరీగా వేసుకోవాలి కచోరీకి. ఇప్పుడు మొత్తం ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. బాగా ఈ ఆయిల్లోని ఆయిల్ పిండిలో బాగా కలిసిపోవాలి. చూడండి, ఇలాగా ముద్దలా చేస్తే ఇలా అయితే రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా అయితే కచోరీలు చాలా బాగుంటాయి. ఇప్పుడు తగినంత నీళ్ళు పోసుకొని చపాతీ ముద్ద కంటే ఇంకా లూజ్గా అనేది మనం కలుపుకోవాలి. చపాతీ చేసుకునే దానికంటే ఇంకా మనకు లూజ్గా అయితే ఉండాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇప్పుడు ఇందులోని కొంచెం ఆయిల్ వేసుకొని మనం పిండిని బాగా మద్దన అయితే చేసుకోవాలి. మనం ఎంత బాగా మద్దన చేసుకుంటామో మనకి కచోరీ అనేది అంత పర్ఫెక్ట్గా పొంగుతూ అనేది వస్తాయి. చూడండి, ఇలాగా బండ మీద వేసి కానీ లేకపోతే మామూలుగా అయినా సరే చేతితోటి బాగా ప్రెస్ చేస్తా దీన్ని కొంచెం అటు ఇటు బాదుతా ఇలా బాగా మనం బాగా మసాజ్ అయితే చేయాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటామో ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత బాగుంటుంది. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా అయితే ఉండాలి. పైన కొంచెం ఆయిల్ అయితే అద్దుకొని మూత అయితే పెట్టేసుకోండి. పిండి అయితే ఆరకుండా ఒక గంట సేపు పక్కనైతే పెట్టేసుకోండి. ఈలోగా మనం కర్రీ అయితే తయారు చేసుకుందాం. ఇలాగా నేను కొన్ని ఉడికించిన బంగాళదుంపల్ని చూడండి ఇలాగ చిదిమేసుకోవాలి. ఇలా ఇలాగా బాగా మనం మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పెనంలోని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. అందులో కొంచెం ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కూడా మనకి బాగా వేయించుకున్న తర్వాత కొంచెం ధనియాలండి, కొంచెం మనం బాగా క్రష్ చేసుకుని వేసుకోవాలి ధనియాలు. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం పేస్ట్ అండి. వీటిని బాగా అల్లం పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేగనివ్వండి ఆయిల్లోని. ఇప్పుడు కొంచెం పచ్చికారం, అలాగే తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు కొంచెం చాట్ మసాలా అనేది వేసుకుంటున్నాను. ఈ కర్రీ మీరు సమోసాలకు కానీ ఆలు బోండా కానీ ఏట్లకైనా ఒకటేనండి ఈ కర్రీ అయితే. చూడండి, ఇప్పుడు మనం బాగా మనం బంగాళదుంప పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా అండి, చాలా తక్కువలో పుదీనా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ఈ పుదీనా ఇదంతా కూడా బాగా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ ఇలా స్టవ్ మీద ఉంచుకున్నారంటే కర్రీ అనేది మనకి రెడీ అయిపోద్ది. ఇలా చేసుకుంటే కర్రీ మాత్రం చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాము.
కర్రీ అనేది పర్ఫెక్ట్గా తయారైపోయింది. బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అప్పుడు మనం కచోరీ తయారు చేసుకుందాము. చూడండి, ఇలా పక్కన పెట్టి చల్లారబెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక కలుపుకున్న గోధుమ పిండి ఉంది కదండి, దీన్ని ఇప్పుడు చిన్న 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 బాల్స్ కింద పక్క తీసుకుందాము. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే ఉందో. ఇలా అంటే ఇలా సాగాలండి. ఇలా సాగినప్పుడే మన కచోరీ చాలా పర్ఫెక్ట్గా స్టఫ్ చేసుకున్న పైకి అనేది స్టఫ్ అనేది ఊడకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న ఇలాగా మనం బాల్స్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా మనకి కావలసిన సైజులో బాల్స్ అనేది ఇలాగ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని చూడండి, బాగా మనం నేను చేస్తున్నట్టుగా కానీ చేశారంటే మనకి బాగా పొంగుతాయి, చాలా చాలా బాగా కూడా వస్తాయి అన్నమాట కచోరీలు. ఇలాగ మనం సాగదీసి ఇలా మడతల కింద పెట్టి బాగా రౌండ్గా అనేది ఇలా చేసుకోవాలి బాల్స్ అన్నీ కూడా. బాల్స్ అంతా కూడా మళ్ళీ మరోసారి ఒక్కొక్క బాల్స్ని కూడా బాగా ఇలా రబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బాల్స్ అనేవి రెడీ అయిపోయాయి కదా, కూర కూడా చల్లారిపోయింది. వీటిని మనం ఇందాక గోధుమ పిండి బాల్స్ కంటే కొంచెం చిన్న సైజులోనే చేసుకోవాలి. గోధుమ పిండి బాల్స్ కంటే చిన్న సైజు అండి చేసుకొని ఇప్పుడు చేతికి ఆయిల్ అయితే రాసుకొని ఇప్పుడు ఈ బాల్స్ ఉంది కదండి, గోధుమ పిండి బాల్స్ ఉంది కదండి, దీన్ని మనం అంచులు అంగానే మనం ఇలా సాగదీసుకొని మధ్యన అయితే టచ్ చేయకూడదు. అంచులు అంగానే కొంచెం ఇలా కుండీలా చేసుకొని నేను చెప్తున్న విధంగా చూడండి, మీకు ఈ విధంగా మన ఇలా ఇలా అనేది మనం చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వేస్ట్గా వచ్చిన దాన్ని మనం ఇలా మళ్ళీగా చేతితో తిప్పి మళ్ళీగా పైకి లాగామంటే మనం అసలు అతికించినట్టు కూడా ఎక్కడ కనబడదు. చూడండి, ఎక్కడ కూడా మనం అతికించినట్టు అయితే ఉండదు. ఇప్పుడు రౌండ్గా బాల్లో చేసుకొని మళ్ళీగా చేతితోటి చూడండి, చేతితోటి వేలుతో కాదు చేతితోటే మళ్ళీగా ఇలాగా మన హ్యాండ్స్ తోటి లైట్గా ఇలా కొంచెం ప్రెస్ చేశారంటే మనకి లోపల ఉన్న కూర అనేది మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. వేలుతో కాకుండా ఇలా చేతితోటి మళ్ళీ ఇలాగ స్ప్రెడ్ చేశారంటే చుట్టూ కూడా కూర అనేది స్ప్రెడ్ అవుతుంది, బాగా పొంగుతుంది కూడా. ఇప్పుడు ఇలా చేసిన వెంటనే ఆయిల్లో వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే నేను స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా స్లిమ్ అంట్లో ఉండాలి. ఆయిల్ చాలా వేడిగా అయితే ఉండకూడదంటే కొంచెం వీటిలో ఉంటే సరిపోద్ది. ఇలాగే ప్రెస్ చేసుకొని చూడండి కనబడుతుంది కదా, ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. పెనంలో ఎన్ని పడితే అని వేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకుంటే మీకు బాగా పొంగుతాయి అన్నమాట. ఆయిల్ మాత్రం చాలా తక్కువ వీటిలో ఉండాలి, మంట కూడా చాలా తక్కువ వీటిలో ఉండాలండి. వాటికి అవే మనకి కిందనైతే ఫస్ట్ వేయగానే కిందకైతే ఉంటాయి, మళ్ళీగా అవి ఉడికి పైకి అయితే లెగుస్తాయి. అంతలోగా మనం ఈ మామూలుగా బాల్స్ మీద మూత అయితే పెట్టేసుకుంటే ఆరకూడదు అవి. చూడండి, మనం మళ్ళీగా కొంతసేపటికి మళ్ళీగా ఇవి కచోరీలు అనేది పైకి అయితే లెగుస్తాయి. ఇలా చేసినప్పుడు మన చుట్టూ కూడా బాగా ఉడుకుతుంది అనమాట. మీరు కంగారు పడి అవి పొంగకుండానే ముందుగా మీరు పైకి అయితే తిప్పేసుకున్నారంటే మనకైతే కచోరీ లోపలైతే ఉడకదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు మీడియం మంట అయితే పెట్టేసుకోండి. అవి ఎప్పుడైతే మనకి ఇలా పైకి లేచాయో మీడియం మంటలో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు కూడా మీరు బాగా వేయించుకోవాలి.
మంట అయితే మాత్రం మీడియం మంటలో ఇప్పుడు ఉంచుకోండి. ఫస్ట్ అయితే మాత్రం కంపల్సరీగా స్లిమ్ మంటలో ఉంచి అవి పైకి లేచిన తర్వాతే మనం మీడియం మంట పెట్టుకొని ఇలా కొంచెం ప్రెస్ చేశారంటే బాగా పొంగుతాయి. మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. కొంచెం టైం పడుతుంది కచోరీలకి, టైం అయితే కొంచెం పడుతుందండి ఇవి వేగడానికి మాత్రం. కానీ చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. బాగా వేయించుకున్నారంటే లోపల ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా ఉంటుంది. మీరు కంగారు పడి మంట అనేది పెద్ద పెద్దగా పెట్టేశారంటే పైన అయితే రంగు వచ్చేసి లోపలైతే మనకి అవి ఉడకకుండా ఉంటాయి. కాబట్టి మీడియం మంటలోనే చూడండి, ఈ కలర్ అయితే మనకి, నేనైతే కలర్లో అయితే తీసుకుంటున్నాను. ఈ కలర్లో తీసుకుంటే కొంచెం మనకి ఎక్కువగా రఫ్, మనకి ఎక్కువగా గట్టిగా కాకుండా క్రిస్పీగా కాకుండా కొంచెం అనేది ఉంటుంది. చూడండి, కలర్స్ అనేది రెండైతే డిఫరెంట్గా ఉన్నాయి కదా. బాగా బాగా ఎర్రగా వేగిందైతే మనకి చాలా క్రిస్పీగా అనేది ఉంటుంది. లేదు కొంచెం కలర్ అనేది తక్కువగా ఉన్నదంటే కొంచెం పర్లేదండి, ముసలి వాళ్ళు కూడా తినగలుగుతారు. కాబట్టి మనం చూసుకొని ఇలాగా కాల్చుకోవచ్చు. వీటిని వేయించుకోవాలి, చాలా బాగుంటాయండి. మీకు ఒకటి విరిచి కూడా చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చాయి. ఇలా ఇలా రావాలండి అసలు కచోరీ అయితే చాలా పర్ఫెక్ట్గా. మరి మీకు ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు అంటూ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.